ఆచార్య శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారి 75వ జన్మదినోత్సవాల సందర్భంగా జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారి ఆశీరనుగ్రహంతో వైభవోపేతంగా జరుగుతున్న వజ్రోత్సవ భారతి మహోత్సవాల సంరంభంలో ముగ్గురు జగద్గురులు నడయాడిన ఈ పుణ్యస్థలంలో కాశీ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం ఈ మెహమూర్గంజ్ మఠంలో త్రిభాషా సహస్రావధాని బ్రహ్మశ్రీ డాక్టర్ వద్దిపర్తి పద్మాకర్ గారి 25వ శతావధానాన్ని మనం ఇప్పుడు అంకురార్పణం చేసుకోబోతూ ఉన్నాం. సాక్షాత్తు శారదాంబ స్వరూపమైన, సాక్షాత్తు ఆదిశంకరుల స్వరూపమైన ప్రతిరూపమైన భారతీతీర్థ మహాస్వామి జగద్గురువులు ప్రజ్ఞాన నిధి అపార కరుణా వాత్సల్య సింధు శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం వారి 75వ జన్మదినోత్సవాల సందర్భంగా ఈ వజ్రోత్సవ భారతి పర్వదినాన జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారి అనుగ్రహంతో వారిరువురు యొక్క ఆశీస్సులతో వారి ప్రతినిధిగా ఇవాళ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం పాలనాధికారి ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీ పిఏ మురళి గారు విచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ కాశీ తెలుగు సంగమం, తెలుగు భాషకే సొంతమైన, తెలుగు భాషకు సొంపైన, తెలుగు భాషకు వెలుగునిచ్చే అవధానం. ఆ అవధానంలో అష్టావధానం, శతావధానం, సహస్రావధానం. అలాంటి ఎంతో క్లిష్టమైన ఉత్కృష్టమైన త్రిభాషా సహస్రావధానిగా తెలుగు, హిందీ, సంస్కృతం ఈ మూడు భాషల్లో సహస్రావధానిగా విరాజిల్లి అష్టాదశ పురాణాలను, సమస్త వేదాంత సారాన్ని ఔపాసన పట్టినటువంటి పరమపూజ్యులు శ్రీ ప్రణవపీఠం వ్యవస్థాపకులు త్రిభాషా సహస్రావధాని డాక్టర్ వద్దిపర్తి పద్మాకర్ గారు. వారు సప్తఖండాల్లో 24 అష్టావధానాలు చేశారు. 25వ అష్టావధానాన్ని జగద్గురువులకు ప్రణతిగా, వజ్రోత్సవ భారతి ప్రణతిగా ఇవాళ అంకితం ఇవ్వబోతున్నారు గురువుగారు. అలాంటి ఈ కార్యక్రమానికి పరమపూజ్యులైనటువంటి త్రిభాషా సహస్రావధాని బ్రహ్మశ్రీ డాక్టర్ వద్దిపర్తి పద్మాకర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా కోరుతూ ఉన్నాను. చదవాలి బిరుదావళి స్తోత్రం రెండు బిరుదావళి కూడా అక్కడ. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం ముఖ్య కార్యనిర్వహణాధికారి
గురుసేవా నిరత మానమాట కార్యనిర్వహణాధికారి పిఏ మురళీ గారు ఇక్కడ దయచేశారు. ఆయన కూడా వేదిక మీద వచ్చి మాల్యార్పణ చేయాలని కోరుకుంటాం.
శ్రీ కాశీ విశ్వనాథ దేవాలయం ప్రధాన అర్చకులు, మాకు అత్యంత ఆప్తులు, గొప్ప ధార్మికవేత్త శ్రీకాంత్ మిశ్రా గారిని, డాక్టర్ శ్రీకాంత్ మిశ్రా గారు, వారు శాస్త్ర పండితులు కూడా, వారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. తెలుగు విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ నిత్యానందరావు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షులు శ్రీ ఆచార్య చెల్లా శ్రీరామచంద్రమూర్తి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ శతావధానంలో త్రిభాషా సహస్రావధాని గారికి అభినందనపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, వాత్సల్యపూర్వకంగా మరో ఇద్దరు సహస్రావధానులు వచ్చారు. గురు సహస్రావధాని శ్రీ కడిమిళ్ళ వరప్రసాద్ గారిని, సహస్రావధాని కోటా లక్ష్మీ నరసింహం గారిని ఇక్కడికి విచ్చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. తెలుగు విశ్వవిద్యాలయం సామాజిక తదితర శాస్త్రాల పీఠం పూర్వాధిపతి శ్రీ సివిపి సుబ్రహ్మణ్యం గారిని, మహామహోపాధ్యాయ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ దోర్బల ప్రభాకర్ శర్మ గురుదేవులను వేదిక అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇప్పుడు మనందరము కూడా అందరూ లేచి నిలబడితే దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులకు గురువందనం కార్యక్రమం, బిరుదావళి స్తోత్రం, చిరంజీవి శశిధర్ శర్మ.
శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యవర్య
పదవాక్య
పదవాక్య ప్రమాణ పారావార పారేణ యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణాధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠ తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాధిరాజ గురు భూమండలాచార్య ఋష్యశృంగ పరపురాధీశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్విద్యాశంకర పాద పద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామి గురుకర కమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ భారతీతీర్థ మహాస్వామినాం తత్కర కమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామినాం చ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః.
యమనీయమ సమాధి తపశ్చక్రవర్తి ప్రాప్త సర్దర్శనస్థాపనాచార్య వ్యాఖ్యాన సనాధీశ్వర సకల నిగమాగమసారోదయ సాంఖ్యత్ర వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక స్థాపనాచార్య శ్రీమద్ రాజాధిరాజగురు భూమండలాచార్య ఋష్యశృంగ పరపరాధీశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్ విద్యాశంకర పాద పద్మారాధక శ్రీమద్ విద్యాతీర్థ స్వామి గురుకరక కుల సంజాత శ్రీమద్ జగద్గురు తీర్థ మహాస్వామినాం జాత జగద్గురు శేఖర భారతి మహాస్వామినాం చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్ప.
శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయ కింకరీయస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. ప్రహ్లాదవరదో దేవో యో నృసింహః పరో హరిః నృసింహోపాసకం నిత్యం తం నృసింహగురుం భజే.
నరసింహ నరసింహ పరో హరి నరసింహ
శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారత్యభిధాన్ యతీంద్రాన్ విద్యానిధీన్ మంత్రనిధీన్ సదాత్మనిష్ఠాన్ భజే. మానవశంభురూపాన్ సదాత్మధ్యాననిరతం విషయేభ్యః పరాన్ముఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖరభారతీ వివేకినం మహాప్రజ్ఞం ధైర్యోదార్యక్షమానిధిం సదాభినవపూర్వంతం విద్యాతీర్థగురుం భజే. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీ.
ఉభయ జగద్గురువులకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం అడ్మినిస్ట్రేటర్ CEO గురుసేవా నిరత శ్రీ పిఏ మురళి గారిని, డాక్టర్ పిఏ మురళి గారిని జ్యోతి ప్రకాశంతో ఈనాటి
ఆయనతో కలిసి పద్మావతి గారు
వస్తారు చెప్తారు. వారు జ్యోతి ప్రకాశంతో ఈ కార్యక్రమాన్ని ఆరంభిస్తారు. ఈనాటి త్రిభాషా సహస్రావధాని శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు, ఇతర పెద్దలందరూ కూడా ఈనాటి జ్యోతి ప్రకాశనం కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఓం
కాశీ విశ్వనాథ దేవాలయం కమిషనర్ శ్రీ ఉమేష్ సింగ్ గారు విచ్చేశారు.
త్వా హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్.
ఓఎస్డి ఉమేష్ సింగ్ గారు విశ్వనాథ దేవాలయం ప్రత్యేక ప్రధాన అధికారి స్వాగతం.
దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీర్నమోస్తుతే. భో దీపః బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థితః అతస్త్వాం స్థాపయామ్యద్యమతజ్ఞానమపాకురు.
ఓం ఉద్దీపస్వాతవేదో భగ్ననిర్తమమాపశోకశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా సాధ్యం త్రివర్తసంయుక్తం వహ్నినాద్యోయితం ప్రియం గృహానమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
జ్యోతి నమోస్తుతే. దీపదేవతాభ్యో నమః. సర్వదేవస్వరూప దీపదేవతాభ్యో నమః. శ్రీ శృంగేరి శారదా దేవతాభ్యో నమః. శ్రీ గురుదేవతాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
కాశీ తెలుగు సంగమం అధ్యక్షులు శ్రీ సుందర శాస్త్రి గారిని కూడా స్వామివారికి పూలు సమర్పించాల్సిగా కోరుతున్నాం.
నిత్యానందరావు గారు.
అయ్యా కూర్చోండి. కాశీ తెలుగు సంగమం జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీర్నుగ్రహంతో భారతీ తీర్థ స్వామి వారి 75వ జన్మదినోత్సవాలు వజ్రోత్సవ భారతిగా జరుపుకుంటూ కాశీ మహానగరంలో మనం సుబ్బారావు గారు కాశీ మహానగరంలో త్రిభాషా సహస్రావధాని బ్రహ్మశ్రీ డాక్టర్ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారి యొక్క 25వ శతావధానాన్ని మనమంతా నిర్వహించుకోబోతూ ఉన్నాం. ఈ వజ్రోత్సవ భారతి 25వ శతావధానంలో ప్రతి సభకు ఒక జగద్గురువు యొక్క వేదికను మనం ఏర్పాటు చేసుకు ఉన్నాం. ఈ ప్రారంభ సభకు పూర్వం జగద్గురుత్రయం, ప్రస్తుత జగద్గురుత్రయం అవిచ్ఛిన్న గురు పరంపరలో జగద్గురు విద్యాతీర్థ మహాస్వామి వేదికగా ఈ వేదికను మనం స్తుతించుకుంటూ ఉన్నాం. ఇవాళ మధ్యాహ్నం సభకు జగద్గురు భారతీ తీర్థస్వామి వారి వేదిక, పూర్వ మహాసన్నిధానం వారైన భారతీర్థ స్వామి వారు. మళ్ళీ రేపు ఉదయం జగద్గురు విద్యారణ్య స్వామి భారతీ వేదిక, రేపు మధ్యాహ్నం జగద్గురు శివ సచ్చిదానంద శివాభినృసింహ భారతీ స్వామి వేదిక, ఎల్లుండి ఉదయం జగద్గురు చంద్రశేఖర భారతీ మహాస్వామి వేదిక, ఎల్లుండి మధ్యాహ్నం జగద్గురు అభినవ విద్యాతీర్థ స్వామి వారి వేదిక, సాయంత్రం 27వ తారీఖు జరిగే విజయోత్సవ సభకు వజ్రోత్సవ భారతి పురస్సరంగా ప్రస్తుత పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య ప్రజ్ఞాన నిధి శ్రీ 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 భారతీర్థ మహాస్వామి వారి వేదికగా మనం నిశ్చయించుకుందాం. ఒక్కొక్క సభలో ఆ గురువును స్మరించుకుంటాం. ఇప్పుడు యువ శతావధాని విద్వన్మూర్తి శ్రీ డాక్టర్ ఉప్పలదడియం భరత్ గారు శ్రీ జగద్గురు విద్యాతీర్థ మహాస్వామి వారిని స్తుతిస్తారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం యొక్క పదవ జగద్గురువులుగా పీఠాధిపతిగా జగద్గురు శ్రీ విద్యాతీర్థ మహాస్వామి వారు విలసిల్లి ఉన్నారు. వారికే విద్యాశంకర స్వామి వారని కూడా అపరనామం. వారు మహాయోగనిష్ఠా తత్పరులు, అనేక శాస్త్ర పారగులు. వారి వద్దనే ఓరుగల్లు నుండి అంటే వరంగల్ ప్రాంతం నుండి వచ్చినటువంటి ఇద్దరు సోదరులు తదుపరి సన్యాస దీక్షను స్వీకరించి భారతీ తీర్థ స్వామివారిగా, అదేవిధంగా విద్యారణ్య స్వామివారిగా విలసిల్లి ఉన్నారు. శ్రీ విద్యాశంకర భారతీ స్వామివారు లేదా విద్యాతీర్థ స్వామివారు ఒకానొక సమయంలో ఒక విచిత్రమైన శిల్పాన్ని తయారు చేయించారట. ఆ శిల్పం ఏ విధంగా ఉంది అని అంటే, వారి యొక్క విగ్రహం అంటే విద్యాతీర్థ స్వామి వారి యొక్క విగ్రహాన్నే వారు తయారు చేయించుకున్నారు. వారికి చుట్టూ మూడు పక్కల మూడు ముఖాలుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముఖాలు, అదేవిధంగా వారి ఊర్ధ్వమున అంటే వారి తల మీద లక్ష్మీ నరసింహస్వామి వారి ముఖం, అదేవిధంగా ఆ పైన మహాలింగ ఆకారం. దీనితో పాటు తమకు ప్రియ శిష్యులైనటువంటి భారతీ తీర్థ మహాస్వామి వారు, అదేవిధంగా విద్యారణ్య స్వామి వారు, వీరిద్దరి మూర్తులు వారి ఇరువైపులా ఉండేలాగా ఒక నమూనా విగ్రహాన్ని స్వామివారు విద్యాతీర్థ స్వామివారు తయారు చేయించారు. ఒకానొక సమయంలో వాళ్ళిద్దరి శిష్యులతో కూడా విద్యాతీర్థ స్వామివారు ఇలా అన్నారు, నేను వారు 100 సంవత్సరాలు కూడా పీఠం యొక్క బాధ్యతలు నిర్వహించిన తర్వాత తుంగా తీరంలో సమాధినిష్టకు వెళ్ళిపోతూ భూగృహంలో కలిసిపోతూ నేను 12 సంవత్సరాల తరువాత ఈ సమాధిలో కలిసిన తరువాత దీన్ని తెరిచి చూస్తే నేను ఈ విగ్రహాకారంలో ప్రతిష్ఠింపబడి ఉంటాను. కాబట్టి 12 సంవత్సరాల తరువాత నాకు ఈ విధంగా 4 ముఖాలు, అదేవిధంగా పైన మహాశివలింగ ఆకారం ఈ విధంగా ఉంటాను. కాబట్టి 12 సంవత్సరాల తర్వాత ఈ సమాధిని మీరు తెరవాలి అని వారి ఉత్తర పీఠాధిపతులకు ఆజ్ఞాపించగా, ఈ లోపల భారతీ తీర్థ మహాస్వామి వారు, అంటే పూర్వం ఉన్నటువంటి భారతీ తీర్థ మహాస్వామి వారు వారు సంచారానికి వెళ్ళి ఉండగా అదే సందర్భంలో 12 సంవత్సరాలు కాకముందే కొంతమంది శిష్యులు ఆ సమాధిని తెరవలసి వచ్చింది. అప్పుడు కేవలం పైన లింగాకారం వరకు మాత్రమే ఏర్పడింది. అప్పుడు భారతీ తీర్థ స్వామి వారికి విద్యాతీర్థ మహాస్వామి వారు కలలో కనిపించి సాక్షాత్కరించి, దేవుని యొక్క సంకల్పం ఈ విధంగానే ఉంది కాబట్టి ఈ లింగాన్నే, ఈ లింగాకారంలోనే మరో లింగాన్ని ప్రతిష్ఠించి శృంగేరి పీఠంలో ఒక దేవాలయాన్ని నిర్మించవలసింది అని ఆజ్ఞాపించగా, అదే మనం ఈవేళ శృంగేరిలో చూస్తూ ఉన్నటువంటి విద్యాశంకరాలయంగా ప్రసిద్ధి చెందింది. ఆ విద్యాశంకర ఆలయంలో నేటికి కూడా రాత్రిపూట విద్యాశంకర స్వామివారు అంటే విద్యాతీర్థ స్వామివారు సమాధినిష్టతో ఉన్నట్టు, అక్కడికి దేవతలు వచ్చి ఆయనను నిత్యము కూడా సమర్చిస్తున్నట్టుగా ప్రతీతి ఉంటుంది అని అక్కడి వాళ్ళందరికీ కూడా విశ్వాసం. అందువలన శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామివారు తమ యొక్క స్తోత్ర గ్రంథంలో ఈ విధంగా అంటారు: ఘంటారావ పురస్సరం ఘంటారావ పురస్సరం ప్రతిదినం ఘంటానాద పురస్సరం ప్రతిదినం రాత్రౌ సురాణాం గణైః భక్త్యా పూరిత మానసైః సుమవరైః భక్త్యా పూరిత మానసైః సుమవరైః కర్పూర నీరాజనైః ధూపైర్దీపచయైర్మనోహరతరైః సంపూజ్యమానం ముహుః విద్యాతీర్థ పదారవిందయుగళం వందే జగత్పావనం అని వారు స్తుతించారు. కాబట్టి ఈవేళ పరమ పవిత్రమైనటువంటి కాశీనగరంలో, కాశీ పుణ్యక్షేత్రంలో విద్యాతీర్థ మహాస్వామి వారు శృంగేరి పీఠంలో ఏ సనాతన ధర్మం కోసమైతే పాటుపడ్డారో, కృషి చేశారో అటువంటి సనాతన ధర్మాన్ని ఈవేళ త్రిభాషా మహాసహస్రావధానులు ప్రణవ పీఠాధీశ్వరులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురుదేవుల యొక్క శతావధానం ద్వారా పద్య రూపంగా, పద్య ప్రవాహంగా ఆ సనాతన ధర్మాన్ని మనం ఈవేళ వారణాసిలో చూడబోతూ ఉన్నాం. హరహర శంకర, జయ జయ శంకర.
దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం CEO గారు, అడ్మినిస్ట్రేటర్ గారు, గురుసేవా నిరత శ్రీ పిఏ మురళి గారిని దుశ్శాలువాతో సత్కరించవలసిందిగా శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురు గారిని సాదరంగా సప్రమేయంగా కోరుతున్నా.